షర్మిల గారు కామెంట్స్, ప్రభుత్వం అంతా వైసీపీ బీజేపీతో కుమ్మక్కయింది అని చెప్పేసి షర్మిల గారు ఆరోపణ చేస్తారు.
అంతేగాని కాంగ్రెస్ పార్టీను చంద్రబాబు నాయుడు కుమ్మక్కైంది ఆవిడకి తెలవట్లేదండి. ఏం చేస్తాం, ఆవిడేమో ఆడపిల్లనంది ఈడపిల్లనంది. ఇప్పుడు ఆడ ఆడపోయింది ఈడొచ్చింది. మొన్నటిదాకా నేను ఆడపిల్లని, ఆడంటే ఆడ, మొగుడు దగ్గర ఎక్కడుంటే అక్కడ, నేను ఇక్కడ పిల్లల్ని కన్నాను, ఇక్కడ కూతుర్ని కన్నాను, కొడుకుని కన్నాను, ఇక్కడ పెళ్లి చేసుకున్నాను, ఇక్కడే ఉంటాను, చచ్చిపోతాను ఇక్కడే అని చెప్పారు. మళ్ళీ ఇక్కడ నేను జమ్మలమడుగులో పుట్టాను ఇక్కడ అంటున్నారు, నేను ఈడపిల్లని అంటున్నారు. ఆడపిల్ల ఈడపిల్ల అనేది ఆవిడ ఇష్టం, ఏం చేస్తాం మరి. ఆవిడ ఆవిడ గారు, కేఏ పాల్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఏది మాట్లాడినా వాళ్ళకే చెల్లు.
ప్రత్యేక హోదా గురించి కూడా ప్రత్యేక హోదా తెస్తానని చెప్పి అనేక ఉద్యమాలు చేశారు జగన్ అన్న గారు. ఇప్పుడు ఆ విషయాన్ని మర్చిపోయారు, బీజేపీతో కుమ్మక్కయ్యాను అంటున్నారు.
ఏమండి, ఆవిడే మర్చిపోయింది. కాంగ్రెస్ పార్టీ మా అన్నం జైల్లో వేసింది కిరాతకంగా, అక్రమంగా, అన్యాయంగా, దుర్మార్గంగా. కాంగ్రెస్ పార్టీ వాడుకుని మా రాజశేఖర రెడ్డి, నా తండ్రి రాజశేఖర రెడ్డిని కే చచ్చిపోయిన మా నాన్నని కేసులో ముద్దాయి చేసింది కాంగ్రెస్ పార్టీ. సోనియా గాంధీ కుట్ర చేసిందని చెప్పింది ఆవిడ. ఇవాళ ఆవిడే మళ్ళీ ప్రత్యేక హోదా అంది. ఈ రాష్ట్రాన్ని నాశనం చేసింది కాంగ్రెస్ పార్టీ అని షర్మిలమ్మే చెప్పింది. ఈ రాష్ట్రాన్ని ముక్కలు చేసింది అన్యాయంగా, ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా అనేది చట్టంలో పెట్టలేదు, దుర్మార్గం చేసింది కిరాతకంగా కాంగ్రెస్ పార్టీని ఆవిడే చెప్పింది. ఇవాళ ఇది చెప్తుంది. ఆవిడనే అడగండి, అమ్మా ఆడపిల్ల నువ్వు ఈడపిల్ల, ఆ స్టేట్మెంట్ కరెక్టా ఈ స్టేట్మెంట్ కరెక్టా? ఆవిడని అడిగితే కరెక్ట్ కదా.
సార్, ఈ గంటా గారి రాజీనామా ఆమోదం మీద కేవలం రాజకీయ కోణంతో ఇప్పుడు మూడేళ్ల తర్వాత రాజీనామా ఆమోదించారు స్పీకర్ అని చెప్పి టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు.
కానీ పని పాట లేదు, అసలు గంట నమ్ముకుంటే మునిగిపోతారని వాళ్ళకే తెలుసు. గంటకి టికెట్ ఉందా పోనీ? గంటా శ్రీనివాసరావుకి నార్త్ టికెట్ ఇస్తున్నాడా చంద్రబాబు? అది దమ్ముగా ఏడి చావలేరు. కానీ తెలుగుదేశం వాళ్ళు గంటా రాజీనామా గంటా రాజీనామా ఇవన్నీ ఎందుకు? మీతో ఉంటాడో లేదో గంట గంట మీ దగ్గర మోగుద్దో తెలుగుదేశంలో లేదో అది చూసుకోండి. గంటకి టికెట్ ఇస్తున్నారా ఇవ్వట్లేదా? ఇంతవరకు ఎవరైనా ఉందా? అతనే పదిసార్లు తిరిగాడు స్పీకర్ గారి దగ్గరికి, నాది రాజీనామా చేయండి, రాజీనామా చేయండి, రాజీనామా చేయండి అని. స్పీకర్ గారు ఆయన చెప్పాడు, నా శాయశక్తుల ప్రయత్నం చేశాను, వద్దయా వెనక్కి తీసుకో, కాగితం వెనక్కి తీసుకో, వెనక్కి తీసుకో అని. లేదు సీతయ్య నేను ఎవడ మాట ఎన్నో తేపకో చోట పోటీ చేస్తాను, నేను లెటర్ ఇచ్చానంటే నేను లెటర్ నా లెటరే వెనక్కి తీసుకోనని చెప్పి చెప్పారు. వెనక్కి తీసుకోనని చెప్తే ఏం చేస్తాడు ఆయన? రేపా మాప స్పీకర్ గారు టైం కూడా అయిపోతుంది, మరి ఉన్న పెండింగ్ కాగితాలు క్లియర్ చేయొద్దా?
న్యాయ పోరాటం చేస్తానంటున్నారు సార్. రాజ్యసభ ఎన్నికల కోసం ఇప్పుడు ఆమోదించారని అంటున్నారు.
ఎవడన్నా ఆపుతున్నాడా? మీ మీ ఛానల్ కానీ మీరు కానీ లేదా నేను కానీ చంద్రబాబు కానీ ఎవరన్నా ఆపుతున్నారేంటి? స్పీకర్ గారు ఆపుతున్నారా? చేసుకొని న్యాయ పోరాటం చేయొద్దని ఎవడు చెప్పాడు? న్యాయ పోరాటం చేయాలి. రేపు చంద్రబాబు టికెట్ ఎగ్గొట్టితే కూడా న్యాయ పోరాటం చేయండి కోర్టుకి, సరిపోద్ది.
రాజ్యసభ ఎన్నికల్లో టీడీపీ కూడా బరిలో దిగుతుంది, యాభై మంది ఎమ్మెల్యేల మద్దతు ఉందని టీడీపీ నేతలు చెప్తున్నారు.
ఏమండి, ఏమార్చటం, డబ్బులు ఎరజోపటం ఇట్లాంటి పెట్టింది పేరు చంద్రబాబు నాయుడు. దొరికిపోయినోడు చంద్రబాబు నాయుడు, దొరికి అక్కడి నుంచి ఇక్కడికి పారిపోయి వచ్చినాడు. స్పెషలిస్ట్ అని మనకు తెలుసు కదా. ఒక్కొక్క ఒక్కొక్క పనికి ఒకడు నిష్ణాతుడు ఉంటాడు. ఒకడు కిటికీలు దొంగతనం చేసిన స్పెషలిస్ట్ ఉంటాడు, ఒకడు తలుపులు పగలగొట్టి లోపలికి వెళ్ళి దొంగతనం చేయడంలో స్పెషలిస్ట్ ఉంటాడు, ఒకడు ఇంటికి కన్నం వేసి లోపలికి రావడంలో స్పెషలిస్ట్ ఉంటాడు. చంద్రబాబు దొంగోట్లు కొనడంలో స్పెషలిస్టు, మనుషులను కొనడంలో స్పెషలిస్టు, మనుషుల బలహీనతలను ఎరగా చూపి వాడుకోవడంలో స్పెషలిస్టు. దానికి పెద్ద అనుమానం ఏముంది? అతను చేయకపోతే ఆశ్చర్యం ఎవరికైనా. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రాజకీయాల్లో చంద్రబాబు తప్పుడు పనులు చేయలేదు ఎన్నికల్లో అంటే ఆశ్చర్యం, కానీ అతను చేస్తాడని అందరికీ తెలుసు. దానికి పెద్ద ఆశ్చర్యం ఏముంది, విచిత్రం ఏముంది?